నమస్తే. ధ్రువా దిగ్విష్ణురధిపతి కల్మాషగ్రీవో రక్షిత వీరుదైషవ తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఈశుభ్యో నమ ఏభ్యో అస్తు యో ఓ అస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంబే దద్మః. ఈశ్వరుడు ఈ వృక్షాలను, రకరకాల వృక్షాలను జీవుల కోసం, ముఖ్యంగా మానవుల కోసము కింది వైపు నుంచి వ్యాపకుడైన ఈశ్వరుడు ఈ వృక్షాలను, అడవులను, చెట్లను మనకిచ్చాడు. వాటి ద్వారానే మన జీవనం ప్రారంభమైంది, కొనసాగుతుంది. కనుక మనము వాటిని రక్షించడము, వాటి నుంచి ఉపయోగం పొందడము ముఖ్యము. మనం కృతజ్ఞత తెలియజేయడం అంటే వాటిని రక్షించడం, వాటికి నమస్కరించడం అంటే రక్షించడం. దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ దేవుడు చేసిన ఈ కర్మను మనము కాపాడుకోవాలి. ఈ ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ఈ రకరకాల చెట్లను, వృక్షాలను, రకరకాల ఈ ప్రకృతి సంపదను మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే మన జీవనం ఉంటుంది. అది లేకుండా మన జీవనం ఉండదు. అంటే వృక్షాల నుంచే మనకు కావలసిన జీవ పదార్థం ఏర్పడింది, ఆహారము కావలసిన శక్తి ఏర్పడుతుంది. కనుక వాటిని మనము రక్షించుకోవాలి. వాటి గురించి మనము మన యొక్క బాధ్యతను గుర్తెరిగి వాటిని సంరక్షించుకోవాలి.